తెలుగు విశ్వవిద్యాలయంకు పొట్టి శ్రీరాములు పేరు తొలగించడాన్ని ఖమ్మంలో ఆర్య వైశ్యులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా నల్ల రిబ్బన్లు ధరించి నిరసన దీక్ష చేపట్టారు. తెలుగు వారి కోసం పొట్టి శ్రీరాములు చేసిన కృషిని వారు కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న పేరు మార్పును ఉపసంహరించుకుని ఆయన పేరుని కొనసాగించాలన్నారు. అలా లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని ఆర్యవైశ్య సంఘం నేతలు డిమాండ్ చేశారు.
పేరు మార్పు విధానాన్ని పేరు మార్పు విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. పేరు మార్పు విధానాన్ని పొట్టి శ్రీరాముల పేరు యథావిధిగా కొనసాగించాలి. అమరజీవి పొట్టి శ్రీరాములు సీఎం నిర్ణయాన్ని సీఎం నిర్ణయాన్ని సీఎం నిర్ణయాన్ని పొట్టి శ్రీరాముల పేరు ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వం తీసుకోవాలి. పొట్టి శ్రీరాముల పేరుని వెంటనే వెనక్కి తీసుకోవాలి. పొట్టి శ్రీరాముల పొట్టి శ్రీరాముల పేరుని విశ్వవిద్యాలయానికి ఉన్న పొట్టి శ్రీరాముల పేరుని విశ్వవిద్యాలయానికి ఉన్న పేరుని జోహార్ జోహార్ జోహార్.
వెంకటేశ్వరరావు, ఉమ్మడి ఖమ్మం జిల్లా వాసవి క్లబ్ గవర్నర్ని, అదేవిధంగా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నాయకుల్ని. ఈరోజు తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు గారి పేరు తీసివేసి సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టడం చాలా దారుణం. పొట్టి శ్రీరాములు గారు ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని సాధించినట్టు తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ కూడా రాష్ట్రం కావాలని చెప్పి కోర తన ఆత్మ బలిదానం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అదే కాకుండా స్వాతంత్ర సమరయోధుడు, దళితులకు ప్రవేశం, గుళ్ళో ప్రవేశం కోసం కూడా ఆయన ఎన్నోసార్లు నిరాదీక్ష చేశాడు. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క పేరు ఈరోజు మార్చడం అనేది చాలా దుర్మార్గం. ఇటువంటి దుర్మార్గమైన విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయటం చాలా అన్యాయం, చాలా ఖండిస్తా ఉన్నాం. ఆర్యవైశ్య జాతి మొత్తం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉంది. ఆర్యవైశ్యులే కాకుండా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ విషయాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి దుర్మార్గపు చర్యల్ని మానుకోవాలని చెప్పి మేము నిరసన కార్యక్రమం చేపట్టాం. ఈ పేరు మార్పు విధానం ఆకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేసి ప్రతి వ్యక్తిని కూడా చైతన్యవంతం చేసి ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి కూడా మేము వెనకాడమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
చంద్రరావు, జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ని. ఈరోజు మీడియా మిత్రులందరికీ తెలియజేయండి ఏమనగా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి ఇది పెట్టి దగ్గర దగ్గర పొట్టి శ్రీరాములు గారంటే ఒక ఆర్యవైశ్య కుటుంబమే కాదు, అన్ని జాతుల వారు కూడా ఆయన గౌరవిస్తారు. ఎందుకంటే ఒకప్పుడు మద్రాస్ స్టేట్లో ఉన్న మన రాష్ట్రాన్ని కాపాడి యాభై ఎనిమిది రోజులు నిరాహారదీక్ష చేసి, ప్రాణత్యాగాలు చేసి, స్వతంత్రం కోసం పోరాడి, రాష్ట్రం విడిపోవడం కోసం పోరాడి సాధించిన వ్యక్తి ఆయన.
దాన్ని దృష్టిలో పెట్టుకున్న పూజ్యులు గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు ఆ రోజున ఆ యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఏమైంది? దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు అవుతుంది ఆ పేరు పెట్టి. ఇవాళ ఎంతో దగ్గర దగ్గర ఐదారు మంది సీఎంలు మారారు, ఇప్పటికి ఎవరు కూడా ఆలోచన చేయలేదు. మరి దీనివల్ల మరి రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచించారో ఏమో మాకు తెలియదు, కానీ ఒక పేరు పెట్టడం, గౌరవంగా పెట్టిన పేరుని తీసేయడం చాలా తప్పది. ఆయన ఒక ఆర్యవైశ్య కుటుంబమే కాదు, తెలుగు జాతికే అవమానం ఇది. ఎందుకంటే ఇవాళ మనం సీఎంగా ఉన్నామంటే కేవలం వాళ్ళ భిక్ష వల్లే ఉన్నాం మనం. మహాత్మా గాంధీ గారు, పొట్టి శ్రీరాములు గారు ఇట్లాంటి త్యాగమూర్తులు ఎంతోమంది చేస్తే మన రాష్ట్రం విడిపోతే సీఎంలు అయ్యే అవకాశాలు వచ్చినాయి. ఆంధ్ర నుంచి తెలంగాణ విడిపోయినా కూడా మళ్ళీ మనకి మంచి పేరు వచ్చి మళ్ళీ సీఎంలు అవుతున్నారు. మనం చేయాల్సింది ఏంటంటే సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు తీసేయమని ఏ నాయకుడు చెప్పడు, ఏ ఏ వయసు కుటుంబం చెప్పదు. కేవలం ఆయనకి ఏ పేరు పెట్టాలనేది ఒక నిర్ణయించుకొని నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి, కానీ పెట్టిన పేరు తీసి పెట్టడం అంటే తప్పు అది. మరి ఆయనకి ఎవరు చెప్పారో సలహాలు మాకు తెలియదు. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక్కసారి ఆలోచించాలి ఈ విషయాన్ని. ఏం పర్వాలేదు మాట అన్నారు, కానీ మాలో స్పందన వస్తుందో లేదనుకుంటున్నారేమో. ఖచ్చితంగా చెబుతున్నాం, ఈ రోజున మా స్టేట్ లెవెల్లో ఆర్యవైశ్య కుటుంబాలే కాదు అన్ని కుటుంబాలు కూడా సహకరిస్తాయి మాకు. రేపు రాష్ట్రం మొత్తం బంధు పిలిపించిన ఆచరణ లేదు, జిల్లా జిల్లా బంద్ చేస్తాం. ఫస్ట్ మేము ఖమ్మం జిల్లా నుంచి మొదలవుతుంది ఈ కార్యక్రమం. కాబట్టి మీరు అందరూ కొంచెం దయచేసి సీనియర్ మంత్రులు ఉన్నారు, వారిని కూడా కనుక్కోండి, చేయాలా వద్దా కనుక్కొని ఒక పద్ధతిగా చేయండి. దయచేసి ప్రజలకి గౌరవించండి, అన్ని అన్ని జాతుల వారికి గౌరవించండి, చక్కగా పనిచేసి కొత్త విధానాన్ని కనిపెట్టండి, కొత్త వరడ పోండి, అప్పుల పాలు లేకుండా రాష్ట్రాన్ని కాపాడుతున్నారు, కాపాడండి. అన్ని అన్ని స్కీములు సక్సెస్ చేయండి. ఇప్పుడు మీరు పెట్టిన స్కీములు ఆరుట్లో కూడా దగ్గర దగ్గర నాలుగు చేశారు, ఆ రెండు మూడు స్కీములు కూడా చేసి మంచి పేరు తీసుకొచ్చింది, రాష్ట్రాన్ని మంచి ముందుకు నడిపించి మళ్ళీ మీరు సీఎం కావాలని కోరుకుంటున్నాం. కానీ ఈ యొక్క ఇట్లాంటి విధానాల వల్ల మాత్రం మీరు నష్టపోతారు. కాబట్టి మళ్ళీ ఒక్కసారి మేము ఆర్యవైశ్య జిల్లా ప్రెసిడెంట్గా తెలియజేసుకుంటున్నాను, ఈ యొక్క ఈ యొక్క నినాదాలు మీరు వెనక్కి తీసుకొని చక్కగా మళ్ళీ మాకు సహకరించాలని కోరుకుంటూ మేము అందరి తరపున మిమ్మల్ని కోరుకుంటున్నామండి.